పోషకాహార పెరుగుదల, ఆహార ఉత్పత్తిలో తేనెటీగల ప్రాధాన్యాన్ని గుర్తించి రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి ఏటా మే ఇరవైను ప్రపంచ తేనెటీగల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రపంచంలో తేనెటీగలు అంతరించిన నాలుగేళ్లకి మానవ జాతి కూడా కనుమరుగవుతుంది అన్నది ఐన్స్టీన్ కొటేషన్గా చెబుతుంటారు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఐక్యరాజ్య సమితి ఆహార వ్యవసాయ సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో మొత్తం వ్యవసాయ భూమిలో ముప్పై ఐదు శాతం, మానవ ఆహారోత్పత్తిలో మూడింట ఒక వంతు తేనెటీగలపైనే ఆధారపడి ఉంది. పుప్పొడి రేణువులు ఒక పుష్పం నుంచి మరో పుష్పం కీలాగ్రానికి చేరినప్పుడు పరాగ సంపర్కం జరుగుతుంది. దీనివల్లే కాయలు, గింజలు తయారవుతాయి. ఈ మొక్కల పరాగ సంపర్కంలో ఎనభై శాతం కేవలం తేనెటీగలు, సీతాకోక చిలుకల వల్లే జరుగుతుంది. పువ్వు నుంచి తేనెను సేకరించేటప్పుడు తేనెటీగల పాదాలకు అంటుకునే పుప్పొడి అవి పక్కనే ఉన్న పూలపై వాలినప్పుడు వాటికి వ్యాపిస్తుంది. అడవులు, ఒయాసిస్ల విస్తరణకు ఒక పువ్వు నుంచి పుప్పొడిని తేనెటీగలు ఇతర పూలకు చేర్చడమే ప్రధాన కారణం. తేనెటీగలు లేకపోతే కూరగాయలు, నూనె గింజలు, బాదం, walnut, coffee, cocoa beans, tomato, apples మొదలైన మొక్కల పరాగ సంపర్కం దెబ్బతిని మానవ ఆహారంలో పోషకాహార లోపానికి దారితీస్తుంది. చాలా మంది మనుషులు అనుకుంటున్నట్టు తేనెటీగలు తేనె ఉత్పత్తికి మాత్రమే కాదు, ప్రపంచ ఆహార ఉత్పత్తికి కూడా చాలా అవసరం. ప్రపంచంలోని కీటక జాతులన్నిటిలో తేనెటీగలు అత్యంత ముఖ్యమైనవి. పూలల్లోని పుప్పొడి, మకరందం రెండూ తేనెటీగల ఆహారం. పూలు వికసించని శీతాకాలంలో ఆహార కొరతను అధిగమించేందుకే అవి తేనెను సేకరిస్తాయి. అవి చేసే నృత్యం ద్వారా పూలు లేదా మకరందం దొరికే దిశను తెలియజేస్తాయి. అవి ఎత్తులో ఎగురుతూ తోకను ఊపితే సూర్యుడి దిశలో ఆహారం ఉందని, కిందకు చూస్తూ తోక ఊపితే సూర్యుడికి వ్యతిరేక దిశలో ఆహారం ఉందని అర్థం. తేనెటీగలు ఎక్కువ సువాసన వెదజల్లే అందమైన మల్లె, గులాబీ వంటి పూల కోసం కాకుండా మామిడి పూలు, పొద్దుతిరుగుడు పూలు, నువ్వులు, మునగ పూల వంటి వాటి కోసం ఎక్కువగా వెతుకుతాయి. వాసనను పసిగట్టడం ద్వారా అవి పూలు లేదా తమ ఆహారం ఎక్కడుందో గ్రహిస్తాయి. అంతేకాదు, ఏ ఋతువులో ఏ పూలు పూస్తాయో కూడా వాటికి బాగా తెలుసు. ప్రత్యేకమైన పూలను పసిగట్టి వాటికి కావలసిన మకరందాన్ని సేకరిస్తాయి. ప్రతి ఒక్క తేనెటీగ తేనెను సేకరించి అత్యాధునిక ఇంజనీరింగ్ టెక్నాలజీతో నివసించేందుకు వీలుగా తేనె తుట్టెను నిర్మించుకుంటాయి. తేనెటీగలను మనుషులు సాధారణ కీటకాలుగా భావించకుండా పరాగ సంపర్కం కోసం వాటిని కాపాడాలి. ప్రపంచంలోనే అత్యుత్తమ పరాగ సంపర్క జీవులైన తేనెటీగల వల్ల పరాగ సంపర్కం జరగకపోతే మొక్కలపై తీవ్ర ప్రభావం పడి ఆహారోత్పత్తి తగ్గి మానవజాతి నాశనమయ్యే పరిస్థితిని తేనెటీగలు అంతం కాకుండా కాపాడి మానవులే చక్కదిద్దాలి. వాతావరణంలో మార్పులు కూడా తేనెటీగల మనుగడకు మరో ప్రమాదంగా మారాయి. తేనెటీగలు తాము సేకరించిన తేనెను తేనెతుట్టెలో పోసి ఆ తడిని ఆరబెట్టుకునేందుకు రెక్కలను ఊపుతాయి. దీని ద్వారా అవి తేనెతుట్టె ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచుతాయి. తుట్టెలో ఉష్ణోగ్రతలు పెరిగితే అవి బతకడం కష్టమవుతుంది. వాతావరణంలో మార్పుల కారణంగా ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల తేనెటీగల జీవక్రియ రేటు పెరిగి ఆహార సేకరణకు మామూలుగా కంటే ఎక్కువ శక్తిని ఖర్చు చేస్తాయి. అదే వాతావరణ మార్పుల వల్ల వసంత ఋతువులో పూలు ముందుగా పూస్తే వాటి నుంచి ఆహారం సేకరించుకోలేక అవి చనిపోతాయి. కొన్ని రకాల పురుగు మందులు, కలుపు నివారణ మందులు కూడా తేనెటీగల నాశనానికి కారణమవుతున్నాయి. అడవులు, చెట్లు నాశనమైతే వాటి ఆవాసాలు, ఆహార సేకరణ ప్రదేశాలు కూడా నాశనమయ్యి తద్వారా ఆహారం లేక అవి కూడా అంతరించిపోతాయి. కొన్ని దేశాల్లో, నగరాల్లో తేనెటీగల కోసం పరాగ సంపర్క ప్రదేశాలను, పార్కులను ఏర్పాటు చేశారు. వాయు కాలుష్యం కారణంగా కూడా తేనెటీగల సంఖ్య తగ్గిపోతోంది. అంతేకాదు, తేనెటీగల మాదిరిగానే సీతాకోకచిలుకలు, గబ్బిలాలు, హమ్మింగ్ బర్డ్ లాంటి సంపర్క జీవులకు కూడా ముప్పు పొంచి ఉంది. మన చుట్టూ ఉన్న పచ్చని చెట్లు, అడవులు, మొక్కలను కాపాడుతూ తేనెటీగలు, కీటకాల మనుగడను కూడా మనిషి కాపాడుకోవాలి. ఎందుకంటే తేనెటీగల సంఖ్య తగ్గితే మొదటగా ప్రభావితమయ్యేది మనుషులే. మిలియన్ సంవత్సరాల కిందటే మానవజాతి మనుగడకు ముందే ఈ ప్రపంచంలో కీటకాలు ఉన్నాయన్న విషయాన్ని మనుషులు గ్రహించి ప్రకృతితో మమేకమై జీవించాలి.